సినిమా పరిభాషలో చాలాసార్లు వింటూ ఉంటాం, అది మాతృక అంటే ఒరిజినల్ సినిమా, ఇది రీమేక్ సినిమా అని. రీమేక్ సినిమా అంటే ఎక్కువగా గుర్తుంచే సినిమా నటులు అంటే మొదటి వరుసలో పవన్ కళ్యాణ్ పేరు కూడా ఉంటుంది. దాదాపు ఆయన సినిమాలన్నీ ఎక్కువ రీమేక్లే ఉంటాయి. సో సినిమాల్లో రీమేక్లు చేసినటువంటి నటుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టినా కూడా ఈ పార్టీ యాక్టివిటీస్లో కూడా ఆ రీమేక్లే ఎక్కువగా ఉంటూ వస్తూ ఉన్నాయి. అదేంటో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక గేమ్ మొదలెడితే లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపడితే దాన్నే కాపీ చేసుకుంటూ అట్లా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని టీడీపీ అయినా, ఇటు జనసేన నేతృత్వంలోని పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన అయినా, ఇప్పుడు కాదు మీరు ఇంతకు ముందు నుంచి కూడా చూడండి, జగన్ జయహో బీసీ అంటే చంద్రబాబు జయహో బీసీ, జగన్ గృహ సారథులు అంటే చంద్రబాబు కుటుంబ సారథులు, జగన్ ఇంకొకటి అంటే వీళ్ళు ఇంకొకటి కాపీ చేసుకుంటూ వస్తూ ఉంటారు. మొన్నటికి మొన్న సభలో కూడా లేటెస్ట్గా చూసుకున్నా, మొన్నటికి మొన్న భీమిలి సభలో కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏంటి బాబు వాళ్ళు కార్టూన్ లాంటివి పెట్టారని నిన్ననే జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ పక్కన మీడియా సమావేశం అని జగన్ ఇన్వైట్ చేశామని ఒక కుర్చీ పెట్టి ఒక చైర్ వేసి అందులో జగన్ కార్టూన్ బొమ్మ పెట్టారు. మళ్ళీ తాజాగా ఈరోజు విజయవాడలో చాలా చోట్ల, ఇంక ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవుతుందిలేండి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక పిలిపించింది కదా, బహిరంగ సభలు పెడుతున్నారు కదా సిద్ధం అని చెప్పి బహిరంగ సభలు పెడుతూ ఉన్నారు, సిద్ధం అని పోస్టర్లు వేశారు కదా, జగన్ చెయ్యి ఉంటుంది వేస్తే ఆ వాల్ పోస్టర్ల పక్కనే, ఆ వాల్ పోస్టర్లు ఎక్కడైతే ఉంటాయో సిద్ధమని, ఆ పక్కనే పవన్ కళ్యాణ్ మేము సిద్ధమే అని చెప్పి ఇట్లా పెట్టి చెయ్యి ఇట్లా పెట్టి మేము సిద్ధమే అని చెప్పి మొత్తం ఫ్లెక్సీలు వేస్తూ ఉన్నారు పోస్టర్లు. విజయవాడలో చాలా చోట్ల వేశారు. ఇక అది ఇంకా రాష్ట్ర వ్యాప్తం అవుతుంది. జగన్ సిద్ధం అంటే వీళ్ళు మేము సిద్ధమే అని ఇది ఒక స్పూఫ్ లాగా, అది ఒరిజినల్ ఇది రీమేకా. ఈ రీమేక్లు ఎందుకు? మీరు ఒక కార్యక్రమం పిలిపించుకోండి, ఈ రాబోయే ఎన్నికలకు మీరు ఒక స్లోగన్ పిలిపించుకోండి, సిద్ధం అంటే మేము సిద్ధమే. అటు వైసీపీ అభిమానులు కార్యకర్తలు అయితే సోషల్ మీడియా వేదికగా ఈ పక్కన పక్కన ఉన్న రెండు పోస్టర్లు పెట్టి గట్టిగానే ట్రోల్ చేస్తున్నారు లేండి. సిద్ధము అని అంటే మేము సిద్ధమే అంటే ఎక్కడ మీరు సిద్ధం, సినిమా షూటింగ్లోనా అని కొందరు, ఇంతకో మీరు సిద్ధం ఎన్ని నియోజకవర్గాల్లో, 20, 15, 25, ఎన్ని నియోజకవర్గాల్లో మీరు సిద్ధం?
సక్కంగా పట్టమని ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తారో కూడా క్లారిటీ లేదు. కానీ ఈ సినిమా పోస్టర్లలో రీమేక్లు చేయడం, స్పూఫ్లు చేయడంలో మాత్రం ఇటువంటి వాటిలో మాత్రం ముందుంటారని చెప్పి అటు అధికార వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళైతే గట్టిగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్ ఏమో ఒరిజినల్, ఇవేమో రీమేక్లు. వాళ్ళు ఒరిజినల్గా కార్యక్రమం పెట్టుకుంటే వీళ్ళేమో రీమేక్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఎన్నికలు ఇంక పట్టమని 2.5 నెలలు లేవు. ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తారో కూడా తెలియదు. మళ్ళీ సినిమా డైలాగులకు మాత్రం తక్కువేం లేదు అని చెప్పి అధికార వైసీపీ గట్టిగానే అంటుకుంటుంది. మరి.